హాయ్ అండి, నా పేరు గిరీష్. మేము ఇట్లా వ్యోమిక్ కంపెనీ నుంచి వస్తున్నాం. కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యే గారు వచ్చి మా కంపెనీకి, మా ప్రాంతంలో నిరుద్యోగులకి ఇట్లా జాబ్స్ లేవు అని వారి గురించి మాట్లాడి కళ్యాణదుర్గంకి పిలుచుకురావడం జరిగింది. The best trainers ముగ్గురు మంది ఉన్నారు. వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈ ప్రాంతంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాచ్కి 30 మంది దాకా స్టార్ట్ అవుతుంది. ఇప్పటికీ 30 మంది దాకా వచ్చినారు. ఒక బ్యాచ్ స్టార్ట్ అయ్యింది, నెక్స్ట్ బ్యాచ్ త్వరలోనే స్టార్ట్ అవుతుంది. ఈ మారుమూల ప్రాంతంలో నిరుద్యోగి ఉండకూడదని ఎమ్మెల్యే గారు చాలా కష్టపడ్డారు.
నా డిప్లొమా కంప్లీట్ అయింది. డిప్లొమా కంప్లీట్ అయిన తర్వాత ఖాళీ ఉన్న టైంలో మా ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఈ జాబ్ ఆపర్చునిటీస్ని తీసుకుని వచ్చి మాకు ఈ ట్రైనింగ్ ఇచ్చింది కాక వ్యోమిక్ కంపెనీస్ ద్వారా వాళ్ళే జాబ్ ప్రొవైడ్ చేసి రూము ఫుడ్ అంతా వాళ్ళదే అయ్యి
ఇందులో 18,000 మరి ఇంకా సీనియారిటీ బట్టి 30,000 అట్లా ఇస్తున్నారు. ఇంకా కంపెనీలు తెచ్చి ఉపాధి కల్పించాలని యువతకి కోరుకుంటున్నాను.
మా ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్కి thank you.
MLA Amilineni Surendrababu sir గారికి ధన్యవాదాలు.
జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో.